మీకు ఎన్ని పనులున్నా కూడా, ఈ రోజు పొలాల్లో దమ్ములు జరుగుతున్నా కూడా తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో, కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాల మీద ఒక నమ్మకంతో ఈ రోజు తరలి వచ్చిన, ట్రాక్టర్లతో సహా తరలి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరులకి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రైతే రాజు అని చెప్పడమే కాదు, అక్షరాల అమలు చూపిస్తున్న ప్రభుత్వం గాని పార్టీ గాని ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మాత్రమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రైతు రథాలనిచ్చి రైతులకి అండగా నిలిచారు. అదే విధంగా ఎనభై శాతం సబ్సిడీతో పరికరాలు ఇచ్చి రైతుకి అండగా నిలిచారు. కానీ గత ప్రభుత్వంలో దాదాపు రైతుకి ఏమి ఇచ్చారని మాట్లాడుతున్నాను. ఏడు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాల్లోని ఏడు వేల ఐదు వందలు ఇచ్చి రైతుకి మేము ఏదో చేస్తామని మాట్లాడుతున్నారు. కనీసం రైతు రథాల మాట లేదు, రైతుకి పరికరాల మాట లేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ వచ్చాక ప్రతి ఒక్కరికి రైతుకి కావాల్సింది మనకి మూడే మూడండి. రైతులకి పంట పండించడానికి పుష్కలంగా నీళ్లు, పంటలు పంట వేసిన తర్వాత వాటికి ఎరువులు, వారు పండించిన పంటని ప్రభుత్వం తగ్గ ధర తీసుకోవాలి. ఈ రోజు వైసీపీ ప్రభుత్వంలో దాదాపు పదహారు వందల యాభై కోట్ల రైతులకి బాకీ పడితే మాకెందుకు లేదు ఊరుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ రైతు బాకీలన్నీ తీర్చి గత సంవత్సరం పంటలకి పుష్కలంగా నీరు అందించారు. అలాగే ఎరువులతో పండించిన పంటల్ని నలభై ఎనిమిది గంటల్లోని మీ తాలూకు అకౌంట్లో డబ్బులు వేసి తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం తాగుతుంది. ఈ రోజు ఒక సంవత్సరంలోని ఐదు సంవత్సరాలు వారు చేయలేని పనులు చేసి చూపించి ప్రతి ఒక్కరి ప్రతి ప్రతి పనిలోని రైతుకి అన్నదానం చేయడానికి కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి అన్నదాత సుఖీభవ కింద ప్రతి సంవత్సరం ఇరవై వేలు అందిస్తామన్న మాటలో మొదటి విడతగా దాదాపు నలభై ఐదు లక్షల మంది రైతులకి వారి అకౌంట్లో ఈ రోజు పేద ప్రభుత్వంతో రైతు వేలు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు బీజేపీ పెద్దలకు పేరు పేరున మా పలాస రైతు సోదరుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.